పవన్ కళ్యాణ్ గారు పెళ్లిళ్ళ గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడిన దివ్వెల మాధురి అనే ఒక లేడీ
పవన్ కళ్యాణ్కి మూడు భార్యలని మాట్లాడింది ఎవరు?
మూడు భార్యలు ఉన్నారు కాబట్టి కామెంట్ చేశారు. అదే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే తను ఒక ముందు ఒక మ్యారేజ్ చేసుకుని ఒక అమ్మాయికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో అమ్మాయితో లివింగ్ టుగెదర్ లో ఉండి లివింగ్ టుగెదర్ లో ఉంటూ ఇంకో అమ్మాయితో రిలేషన్షిప్ మెయింటైన్ చేసి ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి ఆ అమ్మాయితో పిల్లలు కని ఆ తర్వాత ఈ లివింగ్ టుగెదర్ లో ఉన్న అమ్మాయి సెటిల్మెంట్ చేసి ఈ అమ్మాయికి మ్యారేజ్ చేసుకుంటే ఎవరైనా కామెంట్ చేస్తారు.
Bigg Boss House కి రావడం జరిగింది. ఆవిడ Bigg Boss House కి రావడానికి ఆవిడ చేసిన ఘనకార్యాలు, ఆవిడ చేసిన పనికి మాలిన పనులు, ఆవిడ కూల్చిన కాపురాలు, ఆవిడ పెట్టుకున్న అక్రమ సంబంధాలు గురించి నేను ఒక ఫుల్ లెంత్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా కింద ఉంటుంది, ఒకసారి ఆ వీడియో వెళ్ళి చూడండి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళు ఈ వీడియోను చూడాలి. గతంలో ఇదే దివ్వెల మాధురి అనే ఈ లేడీ పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని చాలా రకాలుగా అవమానం చేసింది. సో మీరు వెళ్ళి ఆ వీడియో చూడండి. మీరు వెళ్ళి ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఒక్క వీడియోని మాత్రం మీరు ఏమనుకోకుండా రిక్వెస్ట్తో అడుగుతున్నాను, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోని మీరు చూసి లైక్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ గారిని అభిమా అవమానించిన ఈ దివ్వెల మాధురి బతుకు ఎలా ఉందో మీరు వెళ్ళి ఒకసారి ఆ వీడియో చూడండి. Thank you.